దైవం మీద నమ్మకం ఉన్న ఒక వ్యక్తికి లక్ష్మీదేవత ప్రసన్నమై, ఇంక నేను వెళ్లాల్సిన సమయం వచ్చింది, రేపటి నుంచి శని రాబోతున్నారు, ఇన్నాళ్ల నీ భక్తికి నీకు ఏదో ఒకటి ప్రసాదించగలను, ఐశ్వర్యమా, ఆరోగ్యమా, అనురాగమా, ఏది కావాలో కోరుకో నాయనా అని అంటుంది. అమ్మా, నాకు ఏ కష్టం వచ్చినా తట్టుకుంటాను, కాని నా కుటుంబంలో ఒకరంటే ఒకరికి అనురాగం ఉండేలా చూడు తల్లి అని అనగా తదాస్తు అని వెళ్తుంది. మరుసటి రోజు వంటలో అత్తగారు కోడలిని ఉప్పేయమని చెప్తే చిన్న కోడలు వెళ్లి ఉప్పు వేస్తుంది. పెద్ద కోడలు రుచి చూడకుండా తను కూడా ఉప్పు వేస్తుంది. భోజనానికి వచ్చిన పెద్దాయన రుచి చూడగానే శని ప్రభావం మొదలైందని తెలుసుకొని ఏమీ మాట్లాడకుండా తిని వెళ్ళిపోతాడు. తర్వాత భోజనానికి వచ్చిన పెద్ద కొడుకు మొదటి ముద్ద పెట్టుకోగానే నాన్నగారు భోజనం చేశారా అని అడిగి చేశారు అని తెలుసుకొని తను కూడా ఏమీ మాట్లాడకుండా భోజనం చేసి వెళ్ళిపోతాడు. చివరగా భోజనానికి వచ్చిన చిన్న కొడుకు కూడా మారు మాట్లాడకుండా భోజనం చేసి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఒకరొకరు తన భర్తలు భోజనం చేశారని తెలిసి వారు కూడా మౌనంగా భోజనం చేసేస్తారు. ఇదంతా చూసిన శని ఆ రాత్రి పెద్దాయన దగ్గరికి వెళ్లి, ఇంక నేను వెళ్తున్నాను, ఇంట్లో వాళ్ళందరూ కలిసి కిలో ఉప్పు తిన్నారు, కానీ చిన్న గొడవ కూడా అవలేదు, ఇలాంటి చోట నేను